జయ అచల సద్గురు మహారాజుకు జై. శ్రీ దక్షిణామూర్తి సమారంభం శ్రీ శివరామదీక్షిత మధ్యమాం శ్రీ బురహానార్య పర్యంతం శ్రీ సత్యయాఖ్య గురు పరంపరాం. జై గురు. ఈరోజు శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభుల వారి 16వ వార్షిక ఆరాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం? మానవ జన్మ యొక్క గొప్పతనం చాలా గొప్పది కాబట్టే మనం ఇక్కడికి రాగలిగాం. మానవ జన్మము మహిలో దానవులకు దొరకబోదు దయతో వినుమా, నానా జన్మల పుణ్యము చానా అర్పించి నీవు జనియించినావు, దానిని నీవు ఎట్లుంచినావు. ఎన్నో జన్మల నాటి కర్మాలన్నీ కూడా సున్నా చేసటి మరుగు సూటి తెలియుట కొరకై జనియించినావు, దానిని నీవు ఎట్లుంచినావు. మనం ఎన్నో జన్మల్లో ఎంతో పుణ్యం చేసుకుంటేనే మనం గురువుగారి దగ్గరికి రాగలిగాం. గురువుగారి దగ్గరికి వచ్చిన తర్వాత జ్ఞానాన్ని తెలుసుకున్నాం. ఈ జ్ఞానం ద్వారా జ్ఞాన విచారణ చేసుకుంటూ మన కర్మలన్నింటినీ కూడా తొలగించుకోవాలి. కర్మరహితం అయితేనే మనకు జన్మరహితం అనేది అవుతుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనిషి మానవ జన్మ, మనిషి శరీరం అనేది మనం ఒక సెల్ ఫోన్తోని సమానంగా అనుకుంటే, ఉపమానంగా అనుకుంటే, సెల్ ఫోన్లో మనం ఎన్నో నెంబర్లు తీసుకుంటాం, ఎన్నో విషయాలు సేకరించుతాం, వాట్సాప్లు, ఎన్నో కాంటాక్ట్ నెంబర్లు ఎన్నో పెట్టుకుంటాం. ఆ సెల్ ఫోన్ పాడైపోయిందనుకోండి, ఆ సిమ్ తీసి ఇంకో సెల్ ఫోన్ కొత్తది కొనుక్కొని అందులోకి మార్చుకుంటాం. సెల్ ఫోను పాడైపోయినా కూడా సిమ్ములో ఏ విషయాలైతే మనం అందులో ఉంచామో మనం దాన్ని తీసుకుపోయి ఇంకో కొత్త ఫోన్లో పెడితే వెంటనే యాక్టివేట్ అవుతుంది. ఏమి యాక్టివేట్ అవుతుంది? ఆ సిమ్ములో ఏ విషయాలు మనం పెట్టామో ఆ విషయాలే మనకు వస్తాయి. ఎవరితో కాంటాక్ట్ నెంబర్లు పెట్టుకున్నామో, ఏ విషయాలు అందులో ఫీడ్ చేశామో అవే యాక్టివేట్ అవుతున్నాయి. మనం కూడా అంతే. మనిషి జన్మ, ఈ శరీరం 100 సంవత్సరాలు. ఈ 100 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈ శరీరం, పంచభూతాలతో కూడిన ఈ శరీరం అయిపోతుంది. అప్పుడు ఈ జీవుడు పరమాత్మ ఏం చేస్తాడు? ఈ జీవుణ్ణి ఇంకో ఉపాధిలో పెడతాడు. అప్పుడు మళ్ళీ ఏం యాక్టివేట్ అవుతుంది? ఆ జీవుల్లో ఏ విషయాలైతే కేంద్రీకృతమై ఉన్నాయో ఆ విషయాలే మళ్ళీ బయటకు వస్తున్నాయి. మనం భక్తులమై ఉంటే భక్తి భావాలు, లోక విషయాలతో ఆ జీవుడు ఉంటే లోక విషయాలు. కాబట్టి ఆ సిమ్ కార్డులోనే మనం ఏమీ లేకుండా చేసామనుకోండి, అప్పుడు ఇంకో ఉపాధిలోకి వెళ్ళాల్సిన పని లేదు, మనకు జన్మరహితం అనేది అవుతుంది. కాబట్టి మనం మన సిమ్ములో విషయాల్ని, మన ఈ జీవుడు అనే సిమ్ములో విషయాల్ని ఉంచుకుందామా తీసివేద్దామా మనమే నిర్ణయించుకుందాం. గురుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కూడా కోరుకొని ఈ జన్మలోనే జన్మరహితాన్ని పొందుదాం. జై గురు, జై అచల సద్గురు మహారాజుకు జై.
దయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. అమ్మ, మరి మా చెల్లి కళావతి చాలా చక్కగా వివరించింది. అంటే ఈ శరీరాన్ని ఒక సెల్ ఫోన్తో పోల్చింది. అలాగే ఇందులో ఉన్నటువంటి మనసు లేకపోతే సంస్కారాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ జన్మ కారణభూతమయ్యేటువంటి దాన్ని ఒక మెమరీ కార్డుతో మనం పోల్చుకున్నట్టయితే, అంటే ఈ శరీరం డిస్మాంటిల్ అయినప్పుడు వేరే శరీరంలోకి పోయినట్లుగా సెల్ ఫోన్ డిస్మాంటిల్ అయితే ఆ కార్డు ఇంకో దానికి మనం మార్చుకున్నప్పుడు డేటా మొత్తం దాంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. అందుకే ఇందులో నుంచి బయటకు పోయి ఇది ఎప్పుడు చేయాలి, ఇది పాడైపోయే లోపల డేటా ఎరేస్ చేసుకోవాలి. దీంట్లో ఉన్నటువంటి వాడు బయటికి వెళ్ళే లోపే ఇదంతా జరగాల. ఎప్పుడు జరగాలి ఇదంతా? ఏ గురువుగారు మేము తర్వాత ఎప్పుడైనా చూసుకుంటున్నానంటే కుదరదన్నమాట. ఎప్పుడు ఇది ఇందులో నుంచి వాడు బయటికి పోకముందే మొత్తం డిలీట్ చేసుకోవాలి. అర్థమైందా అమ్మా? అందుకే మరి మనం ఉండమమ్మా, ఇంకా 30-40 ఏళ్ళు ఉండమా? గ్యారంటీ లేదా మనకి? ఉండం కదా, ఉండమా? చెప్పకుండా పోవురా తప్పుడు ఎరుక ఎప్పటికే నమ్మకు, చెప్పకుండా బోవు ఎరుకను ఎప్పటికే నమ్మబోకురా. ఎప్పుడో ఏ వేళనో మరే, ఎప్పుడో ఏ వేళనో మరే, చప్పుడైనా చేయకుండా చెప్పకుండా బోవురా తప్పుడు ఎరుక ఎప్పటికే నమ్మకు. వామ్మో, దీనికోసం ముహూర్తాలు పెట్టుకుంటే, మేనమేషాలు లెక్కేసుకుంటే రేపు ఎల్లుండి సంక్రాంతి పండగ ఉగాది పండగ అంటే కుదిరేది కాదు. అప్పుడు దాకా ఇది గ్యారంటీ లేదనమాట. ఎప్పుడో ఏ వేళనో మరి ఒక్క మాట చెప్పారు, చప్పుడైనా చేయకుండా, సౌండ్ చేయదట. వెళ్ళేప్పుడో సౌండ్ చేయదట.
మరి అంత చెప్పకుండా పోయేవాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంది? మనం ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్ చేస్తున్నాం? 6 మంత్ నుంచి. కొంతమంది పుట్టినప్పుడు తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు అని కొంతమంది అన్నారు. 6వ నెల నుంచి అంట ఫ్రెండ్షిప్. 6 నెలల పిండమప్పటి నుండి మన స్నేహం భయా. ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్? 6 నెలల పిండమప్పటి నుండి మన స్నేహం భయా. మరి అప్పటి నుంచి ఫ్రెండ్షిప్ చేస్తే మరి పొయ్యి ఎప్పుడు చెప్పాలా? చెప్పాలా వద్దా? మరి చప్పుడు చేయకుండా పోతే ఎట్ట? ఈ ఎట్ట నమ్ముతాం? పారవేసియు ఊరి చివరన పాతి పెట్టుట న్యాయమా? 6 నెలల పిండమప్పటి నుండి మన స్నేహం భయ. పారవేసియు ఊరి చివరన పాతి పెట్టుట న్యాయమా? జీవుడా నీకెంత న్యాయము నన్ను విడచి వెళ్ళుట. 6 నెలల నుంచి మనం ఫ్రెండ్షిప్ చేస్తే ఇందులో ఆయన బాంగులోనే ఏడో పాతి పెడతారంట. ఎవరిని బాధ పెట్టేది? ఊరుకుంటామా? ఊరుకుంటామా అంటే మనల్ని పాతి పెడతారంటే ఊరుకుంటామా? ఊరుకోరా మీరు? ఊరుకోనైనా ఆయన వెళ్ళిపోయిండు. ఇందులో ఉండి నేను ఊరుకోనని ఆయన వెళ్ళిపోయిండు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎవరేమనరంగా,
ఊరుకుంటే ఏమి, ఊరుకోకపోతే ఏమి,
ఆయన పోయిన తర్వాత ఉన్నోళ్ళు ఏం చేసినా కానీ ఎవరేమనరు. ఎవరైనా పోతే పోయిండి ఇంచాను మాకు మంచోడు, మేము ఉంచుకుంటాం మాకు 10 రోజులు అని చెప్పి ఎవరైనా ఉంచుకుంటారమ్మా? ఆయన వెళ్ళిపోయాక ఉంచుకోరా మీరు? పోనీ ఒక రెండు రోజులు ఉంచుకోరా? అంటే ఇందులో ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇది ఎందుకు పనికిరాదు. ఎందుకు? డేటా ఎరేస్ ఎప్పుడు చేయాలా? ఆయన ఉన్నప్పుడే చేసుకోవాలి. ఎవరు చేయాలి ఇదంతా?
అదే చేసుకోవాలి.
ఎవరిది వాళ్ళే చేసుకోవాలా? పక్కనోళ్ళు చేస్తారనుకుంటే అది పొరపాటే. దాన్ని ఎలా ఎరేస్ చేసుకోవాలో గురువు గారు గైడ్లైన్ ఇస్తారు. గురువుగారు ఏం చేస్తారు? గైడ్ చేస్తారు, గైడ్లైన్స్ ఇస్తారు. గురువుగారు చెప్పినటువంటి గైడ్లైన్స్ ప్రకారం శాస్త్రాల్లో చెప్పినటువంటి జ్ఞానాన్ని సూత్రాలను అనుసరించి మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఉద్ధరేదాత్మనాత్మానామాత్మానం వస్తాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవరిని వారే ఉద్ధరించుకోవాలా, ఎవరిని ఎవరు ఉద్ధరించరు. కాబట్టి మనల్ని మనమే ఉద్ధరించుకుందాం. సెల్ ఫోన్లో సిమ్ము తీయకముందే, మెమరీ కార్డు తీయకముందే డేటా అరేంజ్ చేసుకొని ఈ ఫోను పారేద్దాం. ఈ ఫోను సిమ్ము కూడా పారేద్దాం. సిమ్ము కూడా ఏడా పారేసి పోదాం. డేటా ట్రాన్స్ఫర్ లేదు. ఓకే, అంటే ఏంటర్థం? జన్మరహితమైందని అర్థం. మంచిదేనా కాదా? మంచిదేనా కాదా? ఓకే. కాబట్టి ఈరోజు మరి గురువుగారు ఆరాధన రోజున డేటా ఎరేజ్ చేసుకునే అవకాశం గురువుగారు కల్పించారు. కాబట్టి ఇప్పుడు కాకపోయినా కనీసం వెళ్ళేప్పుడైనా చేసుకొని పోదాం. ఇంటికి పోయేప్పుడు, రేపు సాయంత్రం ఇంటికి వెళ్దాం, మంగళహారతి అయిన తర్వాత రేపు సాయంత్రం ఇంటికి వెళ్ళేప్పుడైనా కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా చేసుకుంటూ పోదాం, సరేనా?
మీకు మీ ఫోన్ ఏమన్నా ఎంగేజ్ వచ్చినా కానీ స్టక్ అయినా కానీ ఏదన్నా అయితే రిపేర్ చేయటానికి ఇక్కడ గురువుగారు లాంటి వాళ్ళు ఉంటారమ్మా. ఆ గురువుగారు ఎమ్మటే మేట నొక్కితే సెట్ అయిపోయింది. ఓకే, ఫోన్ గురించి మనకి తెలియకపోతే
ఈ 2 రోజులు విన్నదంతా డిలీట్ చేసేస్తారు కొంపతీసి. ముందు అది చెప్పండి.
లేదు లేదు. అసలు ఈ 2 రోజులు వినేదే ఇందాక కాల్చడానికి, ఇది కాల్చేయవారం ఇదంతా ఏంది, సిమ్మును కాల్చేయవారం ఇదంతా. అర్థమైందమ్మా? మనం సిమ్మును కాల్ చేసినాం అనుకో, బయట ఈ శరీరాన్ని ఉన్న చుట్టాలు కాల్చుకుంటారు. దీన్ని శరీరాన్ని ఎవరు కాల్చుకుంటారు?
చుట్టాలు కాలుతారు.
చుట్టాలు కాల్చుకుంటారు. మనకి దాంతో పని లేదు. అర్థమైందమ్మా? ఇన్ని మీరు కొబ్బరి నూనె రాయరా, నెయిల్ పెయింట్ వేయరా, గోరింటా పెట్టుకోరా, ఎంత ఫ్యాషన్గా పెంచుతున్నాం, ఎంత మోడర్న్గా పెంచుతున్నాం. ఫేర్ అండ్ లవ్లీ రాసి, పౌడర్ వేసి, పెర్ఫ్యూమ్స్ కొట్టి అద్భుతంగా పెంచుకోవటంలో మనం ఎంత మంచిగా చూసుకుంటున్నాం, ఎంత లగ్జరీగా పెంచుతున్నాం దీన్ని. ఎన్ని ఫుడ్ ఐటమ్స్ ఎంత మార్పు వచ్చింది, హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నాం, అమృతాహారం తీసుకుంటున్నాం, ఎన్ని సూత్రాలు, మెడిటేషన్లు, వ్యాయామాలు, ఆసనాలు, ఎన్ని చేస్తే ఉంటుందా ఇది?
చెప్తుందా?
నా మీది ప్రేమ చేతను ఈ మనుజును నిలపదలిచి ఎన్నో యుక్తులు, నా మీది ప్రేమ చేతను ఈ మనుజులు నిలపదలిచి, ఎక్కడో నిలపాలనుకుంటున్నారట. ఏడా లోపల ఉంచాలని ఆయన బయటికి పోతున్నంట. ఎవరు? లోపల ఉన్న ఆయన. నాకు నచ్చిన ఆహారం తినకపోతే నేను బయటికి పోతా అంటాడు. అర్థమైందమ్మా? నాకు నచ్చినట్టు నువ్వు ఉండకపోతే నేను బయటికి పోతా అంటాడు. అందుకని ఏం చేస్తాడు, ఆయన లోపల నిలిపించాలని ఈయన ఉగ్గపట్టి ఉపవాసాలు ఉంటుండు, ఆసనాలు వేస్తుండు, ప్రాణాయామాలు, వాకింగులు, జిమ్ముకి, ఇవన్నీ దేనికి? ఆయన లోపల మంచిగా ఉంచడానికి. పోనీ ఉంటండా? నా మీది ప్రేమ చేతను ఈ మనుజును నిలుపదలిచి ఎన్నో యుక్తులు, ఎన్నో యుక్తులు తామొనరించిన నేను నిలుతూనే. ఏనుంటాడా? ఉంటాడా అమ్మా? ఉంటాడా? ఉంటాడు. ఎప్పుడు దాకా ఉంటాడంటే ఆయనకు లెక్క ఉంది, ఆయన లెక్క ప్రకారం ఆయన ఉంటాడు. ఇందాక ఆ చెల్లి చెప్పింది, ఆయన లెక్క పూర్తి కాకముందే నీ లెక్క సరి చేసుకో, లెక్క తెలుసుకొని సున్నా చేసుకోవాలి. చెల్లుబోయిన పత్రమాయను, దీన్ని సున్నా పెట్టుకోవాలన్నమాట. అర్థమైందమ్మా? సున్నా చేసుకుంటే చాలు. ఇది ఉన్నా కానీ లేకుండా పోయింది. చెల్లు పెట్టిన పత్రంలా చేసుకో, అది ఆడబడి ఉంటే మనకెందుకు? అలా చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.